అనుమతి గోరంత, నిర్వహణ కొండంత. ఆదా పేపర్లో ఒకసారి చూడండి. మీరు ఇక్కడ చూస్తే క్లియర్గా కనబడుతుంది. ఇప్పటికే డ్రగ్స్ బెల్ట్ షాపులపై ఉక్కుపాదంపై ప్రజలు కొత్త కొత్త ప్రభుత్వంపై ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే దిశగా డైమండ్ లిక్కర్ మార్ట్ ను మూసివేయాలని A V M media chairman Anapusala Venkatesham, high court advocate Pole Vishnu, Rapolu Lingaswamy Nayak తదితరులు పాల్గొన్నారు. ఇక్కడ ఒక పత్రికా సమావేశం జరిగి ఈ సమావేశంలో అస్తినాపురం డైమండ్ లిక్కర్ మార్క్ మద్యం జాతర అని చెప్పి ఒక వార్త ఇష్టం, ఇది కనబడచ్చు. వసూళ్ల మత్తులో నిద్రపోతున్నటువంటి అధికారులు మద్యం వ్యాపారికి ఆ కొమ్ము కాస్తున్నటువంటి సర్కా సరూర్ నగర్ డి డిపిఓ డిపిఈఓ మద్యం వ్యాపారి బీఆర్ఎస్ పార్టీ డివిజన్ స్థాయి నాయకుడు. ఆయన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, మద్యం వ్యాపారి కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు దిగ్గమాట మద్యం జాతర వసూళ్ల మాత్రం నిద్రపోతున్న అధికారులు. ఇక్కడ నిబంధనలను అమలు చేయలేని అధికారులను తొలగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం ఆల్రెడీ. ఇంతకు ముందు ఎక్సైజ్ కమిషనర్ కూడా కలిసి వచ్చినాం మేము. తర్వాత తొలగించాలని విజ్ఞప్తి చేసినాము. రాజ్యాంగ పరిరక్షణ వేదిక సెక్రటరీ చెన్నోలు శ్రీనివాసులు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ డైరెక్ట్ నేను కూడా కనబడతా ఉన్నా ఈ మీటింగ్. రైట్, ఇకసారి మనం ఈ వార్త వస్తే అస్తినాపురం సాగర్ రోడ్డు కొత్త టెండర్లో మద్యం దుకాణం దక్కించుకున్నటువంటి డైమండ్ లిక్కర్ మార్ట్ మద్యం వ్యాపారి మద్యం వ్యాపారాన్ని అనుమతి పొందినటువంటి ఆ స్థల పరిమితి కంటే ఎల్బీ నగర్ నియోజకవర్గ పరిమితిలో బార్ అండ్ రెస్టారెంట్లు, వైన్స్, పలు దుకాణాలు నిర్వహిస్తున్నారు. ఎక్సైజ్ రూల్స్ అధిగమించి ధనదాహంతో విచ్చలవిడిగా కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టి మద్యం వ్యాపారం నిర్వహిస్తున్నారు. సరూర్ నగర్ డిపి డిపిఓ ఇతనికి అండగా ఉన్నారు. తెలంగాణ ఎక్సైజ్ దుకాణం ద్వారా విక్రయించేటువంటి లైసెన్స్ మంజూరు మరియు లైసెన్స్ షరతులు యాక్ట్ నెంబర్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గరిష్టంగా వంద చదరపు మీటర్లు మించరాదు అనేది నిబంధన. కానీ నిబంధనలను అతిక్రమించి విచ్చలవిడిగా డైమండ్ లిక్కర్ మార్ట్ పేరుతో మద్యం వ్యాపారం నిర్వహిస్తున్నారు. మద్యం వ్యాపారికి కొమ్ము కాస్తున్నటువంటి సరూర్ నగర్ డిపిఈఓ ఉన్నతాధికారులతో ఉన్నతాధికారుల కళ్ళు కప్పి నెలవారీ వసూలతో షాద్ నగర్, ఆమన్గల్, మహేశ్వరం, ఇబ్రాహీంపట్నం, హయత్ నగర్, సరూర్ నగర్ ప్రాంతాల్లో ఆ అంటే విధులు నిర్వర్తిస్తున్నారు. అంటే బీఆర్ఎస్ పాలనలో అనతి కాలంలో ఆ అంచెలంచెలుగా Nalgonda excise S I excise S I Shadnagar నుంచి కుత్బుల్లాపూర్ సిఐ, డిటిఎఫ్ సరూర్ నగర్, శంషాబాద్, ఇక్కడ ఏఈఎఫ్ ప్రమోషన్లో ప్రస్తుతం సరూర్ నగర్ సరూర్ నగర్ డిపిఈఓ ఒకే ఒకే జిల్లా పరిధిలోనే విధులు నిర్వహించి నిర్వహిస్తూ ఈ అధికారులు ఈ అధికారి వసూళ్ల మత్తుకు నిబంధన అంటే నిబంధనలు నిద్రపోతున్నాయి. అంటే గత ప్రభుత్వ పెద్దల అండలతో గతం గతంలో పట్టుబడ్డ పట్టుబడ్డ బయటికి పొక్క పొక్కని భాగవతం అంటే సమాన హోదా కలిగినటువంటి అధికారులను తొక్కేస్తూ ప్రజల బాగోగులుగా బాగోగులు బాగ <clears throat> ప్రజలను తాగుబోతులుగా మార్చడానికి ఇలాంటి అధికారులు అవినీతి అని చెప్పనక్కర్లేదు.
అయితే సమీప సమీప ప్రాంతాల్లో కొద్దో గొప్ప నిబంధనలు పాటిస్తున్న బార్ల వేల అంటే వెలవెలపోతున్నాయి. విచ్చలవిడిగి అడ్డు అదుపు లేని మద్యానికి ఆ, అమాయకులు బానిసలై ఆ, బానిసలై కుటుంబాలను దుర్భరం చేసుకుంటున్నారు. ఇతనికి వసూళ్లే ముఖ్యం. డైమండ్ లిక్కర్ మార్ట్ వ్యాపారి ఎక్సైజ్ రూల్స్ అతిక్రమించి మద్యం వ్యాపారం కొనసాగించడం సిగ్గుచేటు. అసే అమలు చేయలేనప్పుడు నిబంధనలు ఎందుకు? సామాన్యుని వేధిస్తున్నటువంటి నిబంధనలు ఎందుకని సామాన్యుని వేధిస్తున్నటువంటి ప్రశ్న. బీఆర్ఎస్ డివిజన్ స్థాయి నాయకుడు ఇతనికి ఎల్బీ నగర్ నియోజకవర్గంలో బార్లు, రెస్టారెంట్లు, మద్యం షాపులు ఉన్నాయి. గతంలో గతంలో అధికార పార్టీ అండతో విచ్చలవిడిగా మద్యం వ్యాపారం, అదే జోరులో అదే జోరులో నన్ను ఏమి చేయలేరు, డబ్బు రాజకీయ పలుకుబడితో శ్రమజీవుల చెమట నెత్తులతో పోగైనటువంటి సంపదను ఆ మూటగట్టుకుంటున్నటువంటి వ్యాపారి ఎక్సైజ్ రూల్స్ను అతిక్రమించి ప్రజలను తాగుబోతులుగా మార్చుతున్న మారుస్తున్న అస్తినాపురం డైమండ్ లిక్కర్ మార్ట్ వెంటనే మూసివేసేలా చర్యలు తీసుకోవాలని ఉన్నత అధికారులకు, కొత్త ప్రభుత్వానికి ప్రజల విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నారు. అయితే దీనిలో భాగంగా ఆ, మీరు ఇక్కడ చూడండి, అనుమతి గోరంత నిర్వహణ కొండంత చేస్తా ఉన్నారు వీళ్ళు. ఇక్కడ ఇప్పటికే డ్రగ్స్ బెల్ట్ షాపులపై ఉక్కుపాదంపై ప్రజలు కొత్త ప్రభుత్వంపై ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే ఈ దిశగానే ఈ డైమండ్ లిక్కర్ మార్ట్ను మూసివేయాలని A V M media chairman Anapusala Venkatesham, Hyderabad advocate association advocate Pole Vishnu, Rapolu Lingaswamy తదితరులు పాల్గొన్నట్టు ఇదొక పత్రికా ప్రకటన గురించి మనకు తెలుస్తా ఉంది. మేడ్చల్ జాతీయ రహదారిపై నిజంగా ఇది ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు ఎక్సైజ్ చట్టంలో పొందుపరచబడ్డాయో, అంటే ఎంత వైశాల్యంలో ఉండాలి, ఎంత వైశాల్యంలో లిక్కర్ మార్ట్ పెట్టాలంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెద్ద పెద్దగా ఎకరాల అర్ధ ఎకరాలు పెట్టి అలా పార్కింగ్ ఏర్పాటు చేసి ఇంకా ఇక తాగిపోరు తాగి ఊగిపోరు అని కాదు, ఒక సిస్టమ్ ఉండాలి. మధ్య ప్రజలను అట్రాక్ట్ చేసే విధంగా కాకుండా ఏదో సాధారణంగా ఉంటే బాగుంటది. కానీ ఇక మరి ఎట్లా చేసి అడగోలే వీళ్ళు సంపాదించుకోవడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈ లిక్కర్ మార్టును, డైమండ్ లిక్కర్ మార్టును ఇమ్మీడియట్ గా మూసేయాలని చెప్పి నేను కూడా డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా ఈ పత్రిక ప్రకటనను మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఏవీఎం ఛానల్ ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. రైట్.